నమస్కారం, నేను మీ ఫణి భాస్కర్, దిల్సుఖ్ నగర్, హైదరాబాద్. Welcome to Pasumarthi జ్యోతిష్యాలయం. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రుల శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. మనము జ్యోతిష విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా రకరకాలైన అంశాలని తెలుసుకుంటూ వెళ్తున్నాం. ఇది ఒక అనంతం, ఆకాశం లాంటిది, సముద్రం లాంటిది జ్యోతిష్యం. సో దీనికి మనము రోజుకొక విషయం, రోజుకొక అంశం మనకి తెలుస్తూనే ఉంటుంది. రోజుకొక చార్ట్లో కొత్త కొత్త అంశాలన్నిటినీ కూడా తెలుసుకోవచ్చు. కాబట్టి ఏ ఏ లగ్నం వారికి ఏ ఏ దశలు యోగిస్తాయి, ఏ లగ్నంలో ఏ గ్రహాలు ఉన్నట్టయితే, ఏ భావాల్లో ఏ గ్రహాలు ఉన్నట్టయితే ఎలా ఉంటుంది, అలాగే రాసుల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అనే అంశాలన్నింటినీ కూడా తెలుసుకుంటూ వస్తున్నాం. మేషలగ్నం వారి గురించి మనం కొన్ని వీడియోలు చేసుకున్నాం. అలాగే ఇంకా కొన్ని వీడియోలు వారి గురించి ఉన్నాయి. సో అవి అయిపోయినట్టయితే వరుసగా మనం తర్వాత వృషభం నుంచి మీనం వరకు కూడా కొన్ని వీడియోలు చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియోలో మనము మేషలగ్నం వారికి ఏ ఏ మహర్దశలు ఎలాంటి ఫలితం ఇస్తాయి అని, ఎవరికైనా సరే 9 మహర్దశలు ఉంటాయి. ఒక మహర్దశలో జన్మిస్తారు, ఒక మహాదశలో. కాబట్టి ఇక్కడ మహర్దశ అనుకుంటే మహాదశలు అనొచ్చు. ఇవి ఏంటంటే మనకి పరాశర ప్రకారం 120 సంవత్సరాలు 9 మహాదశలు అనేవి మనకి ఉండటం జరిగింది. కొన్నిటికి రవికి 6 సంవత్సరాలు, శుక్రుడికి 20 సంవత్సరాలు ఎక్కువగా ఉండటం, రవికి 6 సంవత్సరాలు ప్రామాణికంగా ఎక్కువగా, రవికి తక్కువగా 6, కుజుడికి కేతువుకి 7, తర్వాత 10 చంద్రుడికి, తర్వాత గురువుకి 16, బుధుడికి 17, రాహుకి 18, శనికి 19, శుక్రుడికి అధికంగా 20 సంవత్సరాలు రావటం జరిగింది. ఈ 120 సంవత్సరాల వింశోత్తరి దశ అంటారు. ఇదే మనకి ప్రామాణికంగా కలియుగంలో పరాశర స్మృతి మనకి నిజంగా మనకి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. అంటే ఇక్కడ ఒకదాన్ని మనం తక్కువ చేయటమో ఒకదాన్ని ఎక్కువ చేయటమో అని కాదు. కాబట్టి ఎవరెవరి వారి వారి అనుభవంలో, వారి వారి పరిశీలనలో, వారు చేస్తున్న రీసెర్చ్లో తెలుస్తూ ఉంటుంది. కాబట్టి కొంత ఇది నానుడి ఉంది, కొంత నాది తక్కువే అయినప్పటికీ కూడా అనుభవం మా గురువు గారి దగ్గర నుంచి నేర్చుకున్నది కానివ్వండి, కొంత నేను చూసింది, చదివింది, చూస్తున్నది పరాశర అనేది మనకి కలియుగంలో ఫలించేది అని మనం చెప్పవచ్చు. కాబట్టి ఎంతమంది ఋషులు మహర్షులు మనకి చెప్పినప్పటికీ ఉన్నప్పటికీ కూడా పరాశర మహర్షి వారు చెప్పిందే మనకి కొంత నిజము దగ్గరగా ఉంటుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి మేషలగ్నం వారికి ముఖ్యంగా ఏ ఏ దశలు అంటే అందరికీ 9 దశలు ఉంటాయి. కాబట్టి ఈ మహర్దశల్లో, మహాదశల్లో 9 దశల్లో ఎటువంటి ఫలితాలు కలుగుతాయి, వారి ఆధిపత్యాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా రవి మహర్దశ, ఇది మేషలగ్నానికి పంచమాధిపతిగా ఉంటుంది. కాబట్టి మనం మొత్తం రాశి చక్రంలో తీసుకున్నట్టయితే మేషము మొదటిది అయితే మీనం 12వది. కాబట్టి న్యాచురల్ జోడియాక్ సైన్కి మనకి ఇది వర్తిస్తుంది. మేషలగ్నం వారికి ఏదైతే ఉంటుందో న్యాచురల్గా కూడా మనం దీన్ని తీసుకుని ప్రతిదానికి మనం సమన్వయం చేసుకుంటూ వెళ్ళాలి. కాబట్టి మేషలగ్నానికి పంచమాధిపతిగా ఇది 6 సంవత్సరాలు ఉంటుంది రవి మహర్దశ అనేది మనం చెప్పవచ్చు. ఇక్కడ లగ్నాధిపతికి ఇతను మిత్రుడు, ఇది శుభదశ అని చెప్పని మనం చెప్పవచ్చు. మళ్ళీ ఆయన ఎక్కడ ఉన్నారు ఏమిటి అనేది చూడాలి. ఉదాహరణకి రవి లగ్నంలోనే ఉన్నారనుకోండి, లగ్నానికి కారకుడు కాబట్టి కొంత ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అలాగే సప్తమంలో పడ్డప్పుడు ఇక్కడ బలం కోల్పోతారు కాబట్టి ఇక్కడ కూడా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. సంతానపరమైన ఇబ్బందులు, అలాగే లవ్ అఫైర్సు, అలాగే పిత్రార్జితం నుంచి రావాల్సినవి, ఇలాంటివన్నీ కూడా కొంత ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటాయి. భార్యాభర్తల మధ్య అన్యోన్యత అనేది ఉండదు, ప్రేమ అభిప్రాయ ఆప్యాయతలు ఉండకపోవటం, ఇలా కొన్ని ఇబ్బందులు అనేవి పెడుతూ ఉంటుంది. అలాగే ఉదాహరణకి రవి మంచి స్థానంలో ఉన్నప్పుడు, మంచి క్షేత్రంలో ఉన్నప్పుడు, ఉదాహరణకి సింహంలోనే ఉన్నారు పంచమంలో, స్వక్షేత్రము అత్యంత యోగంగా ఉంటుంది. కొంత సంతానపరమైన సమస్యలు ఉన్నప్పటికీ ఇక్కడ బాగుంటుంది. ఇది శుభదశ అని చెప్పచ్చు. ఆరోగ్యము, పదవీ లాభము, మిత్రము, సంతానము అంటే మిత్రులతో మంచిగా ఉంటుంది. అలాగే సంతాన లాభము, అధికారులతో అనుకూలత, ఆత్మవిశ్వాసము, బుద్ధిబలము, గృహాల వల్ల లాభము, వాహనాల వల్ల లాభములు, అన్ని రకాలైన లాభాలు కలుగుతాయి అని మనం ఇక్కడ చెప్పవచ్చు. రవి మహాదశ యోగించే దశగా మనము చెప్పవచ్చు. కానీ ఇది ఎంతవరకు యోగిస్తుంది, ఎంత ఫలం ఇస్తుంది అనేది తను ఉన్న స్థానాన్ని బట్టి మనము నిర్ధారించవలసి ఉంటుంది. ఇక్కడ వీటిలో చంద్ర, కుజ, రాహు, గురుకేతువులు అంతర్దశలు వీరికి యోగవంతంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. తర్వాత చంద్రమహర్దశ. చంద్రమహాదశ తీసుకున్నట్టయితే మేషలగ్నానికి చతుర్థాధిపతిగా ఉన్నారు. ఇది లగ్నాధిపతికి మిత్రగ్రహము. ఇక్కడ తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ రవి, చంద్ర, కుజ, గురులు, ఇక్కడ కేతువు కూడా తీసుకుంటాం. వీరంతా ఒక వర్గం, మిత్రవర్గం. అలాగే శుక్రుడు, బుధుడు, శని, రాహు వీరంతా ఒక వర్గంగా చెప్తాం. కాబట్టి వారి అంతర్దశల్లో, మహర్దశల్లో, వీరి అంతర్దశల్లో కొంచెం ఇబ్బందులు కలగటం జరుగుతుంది. ఇక్కడ లగ్నాధిపతికి ఇది మిత్రగ్రహము. దీని 10 సంవత్సరాలు వింశోత్తరి మహర్దశ అనేది ఉంటుంది. ఇక్కడ కూడా మంచిగా ఉంటుంది వీరికి. ఇక్కడ నూతనంగా ఆవిష్కరణలు చేసేవారికి విద్యలో పురోగతి, అలాగే గృహ నిర్మాణం చేసే వాళ్ళకి, విదేశీ యాత్రలు చేసేవాళ్ళకి, వ్యాపారాలు చేసేవారికి అందరికీ కూడా మంచి జరుగుతుంది. క్రీడల్లో రాణిస్తారు. మానసికమైన శాంతి ఉంటుంది. అలాగే ప్రేమ వ్యవహారాల్లో లాభం ఉంటుంది అని చెప్పొచ్చు. ఇక్కడ కూడా మనం చంద్రుని బలాబలాలు కూడా మనం పరిశీలించాలి. వృశ్చికంలో ఉన్నారు, ద్వితీయంలో ఉచ్చలో ఉన్నారు కాబట్టి మంచి ఫలితాలు. వృశ్చికంలో ఉంటే కొంత బలహీనపడతారు కాబట్టి కొంత ఇబ్బంది ఉంటుంది. మళ్ళీ ఇక్కడ క్షీణచంద్రుడా లేదా వృద్ధి చంద్రుడా ఇది కూడా మనం పరిశీలించాలి. దాన్ని బట్టే ఫలితాలు అనేవి అనుభవంలోకి వస్తాయి. ఈ చంద్రమహర్దశలో కుజ, రాహు, గురు, శని, కేతు, శుక్ర అంతర్దశలు మంచి ఫలితాలు ఇస్తాయి అని మనం చెప్పవచ్చు. తర్వాతది కుజ మహర్దశ. ఇది లగ్నాధిపతి దశ. మేషలగ్నం వారికి లగ్న అష్టమాధిపతి దశ కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నప్పుడు అష్టమాధిపత్యం వచ్చినప్పటికీ కూడా లగ్నాధిపత్యం వల్ల పాపత్వం అనేది కొంచెం తగ్గుతుంది అని మనము చెప్పవచ్చు. కాబట్టి లగ్నానికి ఇది యోగకారకుడిగా మనము చెప్పవచ్చు. ఇక్కడ అత్యంత శుభ ఫలితాలు ఇస్తాయి అని మనం చెప్పవచ్చు. ఇది 7 సంవత్సరాలు ఈ మహాదశలో ఆస్తుల వృద్ధి జరుగుతుంది, వాహనాలు, అలాగే వ్యక్తిగతంగా సమాజంలో అభివృద్ధి జరగటము, గుర్తింపు రావటము, అలాగే ఆకస్మికంగా ధన రూపేణ కలిసి రావటము, పూర్వీకుల ఆస్తి ఏమన్నా ఉన్నట్టయితే అవి, ఎల్ఐసి పరంగా ఏమన్నా ఉన్నట్టయితే అవి మనకి తెలియకుండానే కొంత మంచి జరిగే అవకాశం ఉంటుంది. భూ సంబంధ విషయాల్లో కూడా మంచి జరుగుతుంది. వ్యాపారస్తుల విషయంలో కొంత జాగ్రత్త అవసరము. వ్యాపారాల్లో కూడా బాగుంటుంది. సాంకేతిక విద్య పరంగా కూడా అభివృద్ధి ఉంటుంది. ఈ కుజ మహర్దశలో రాహు, గురు, కేతు అంతర్దశలు, శుక్ర, రవి, చంద్రులు యోగిస్తాయి అని మనము చెప్పవచ్చు. తర్వాతది రాహు మహర్దశ. ఇది ఇక్కడ మనము ఎలాంటి ఫలితం ఇస్తుంది అని అంటే ఏ రాశిలో ఉన్నది అనేది మనం ఇక్కడ ప్రామాణికంగా తీసుకోవాలి. ముఖ్యంగా ఇది మిత్రరాశిలో ఉందా, ఎక్కడ ఉన్నది అనేది మనకి ప్రామాణికంగా ఉంటుంది. కాబట్టి రాహు ఇక్కడ దాన్ని బట్టి ఫలితాలు ఇస్తాడు, ఏ రాశిలో ఉన్నాడు అనే దాన్ని బట్టి. ఉదాహరణకి మేష వృశ్చికాల్లో ఉన్నట్టయితే కుజుడితో ఫలితాలు కలిసి ఇవ్వటం జరుగుతుంది. అదే ఇక్కడ వృషభతులలో మిథున కన్యల్లో ఉన్నట్టయితే బుధుడు క్షేత్రం కాబట్టి కొంత శత్రు ఫలితాలు అనేవి మనకి రావటం జరుగుతుంది. కాబట్టి ఆ గ్రహాలు బలాబలాల మీద ఆధారపడి ఉంటుంది. ఇది ముఖ్యంగా 18 సంవత్సరాలు ఉంటుంది. అత్యంత ఇబ్బంది పెట్టే దశ కూడా ఇది. ఏ లగ్నం వారికైనా కొంత వృషభ తులాలు అయినా మిథున కన్యలైనా సరే కూడా వీరికి కొంత ధను మకర కుంభాలైనా కూడా కొంత ఇది ఇబ్బంది పెట్టే దశ రాహుమహర్ దశ. కాబట్టి కొంత యుక్త వయసులో వచ్చినట్టయితే చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ముందుకు వెళ్ళే దశ అని చెప్పచ్చు. అలాగే ఇక్కడ రాహు కనుక ఒక్కడే ఉన్నట్టయితే, ఎవరితో కలవకుండా ఉన్నట్టయితే ఇక్కడ శనివత్ రాహు అని శని ఇచ్చే ఫలితాలు ఇస్తారు. కాబట్టి మేషలగ్నానికి ఇక్కడ దశమ లాభాధిపత్యం కూడా వచ్చింది కాబట్టి కొంత ఆ ఇబ్బందికర సమస్యలు, ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి అని మనము చెప్పవచ్చు.
రాహుదశలో తీసుకున్నట్టయితే గురుకేతు శుక్ర చంద్ర కుజ అంతర్దశలు కొంత మంచి ఫలితాలు ఇస్తాయి అని మనము చెప్పవచ్చు. తర్వాతది గురు మహర్దశ. ఇది అత్యంత యోగవంతమైన దశగా మనము చెప్పవచ్చు. మేషలగ్నం వారికి భాగ్య వ్యయాధిపతి దశ, భాగ్యాధిపత్యం వల్ల ఇది అత్యంత యోగవంతమైన దశగా యోగకారకుడిగా మనం చెప్పవచ్చు. వ్యయాధిపత్యం వచ్చినప్పటికీ కూడా ఇది అత్యంత యోగవంతంగా ఉంటుంది. గురువు కానీ ఇక్కడ మంచి కర్కాటకంలో ఉచ్చులో ఉన్న ధనుర్మీనాల్లో ఉన్న స్వక్షేత్రాలు మూల త్రికోణం కాబట్టి అత్యంత యోగవంతంగా ఉంటుంది. ఈ దశాకాలం 16 సంవత్సరాలు. ఏ మహర్దశ అయినా తీసుకోండి, అన్ని సంవత్సరాలు యోగం ఇవ్వదండి. అది 20 సంవత్సరాల 6 సంవత్సరాల అని, ఎందుకంటే శత్రు అంతర్దశలు వస్తూ ఉంటాయి కాబట్టి దాంట్లో ఎప్పుడైనా మనం సగమే తీసుకోవాలి. 20 ఉంటే 10, 16 ఉంది కాబట్టి 8 సంవత్సరాలు రమారమిగా ఇది యోగవంతంగా ఉంటుంది అని మనం చెప్పవచ్చు. సమాజంలో గౌరవము, చక్కని ఆర్థిక స్థితి, విదేశాలకు వెళ్ళే అవకాశము, పిత్రార్జితము, పిత్ర అంటే తల్లిదండ్రుల నుంచి వచ్చేవి, ఇవన్నీ కూడా ఈ దశలో వీరికి సంప్రాప్తిస్తుంటాయి. అలాగే ఆధ్యాత్మికపరమైన ఆలోచనలు, గుడులకి గోపురాలకి ఎక్కువగా మనము విరాళాలు ఇవ్వటము, అలాగే తీర్థయాత్రలు ఎక్కువగా చేయటము, ఎంప్లాయీస్ ఏదైనా చేస్తూ ఉంటారు బ్యాంకింగ్ సెక్టర్స్లో వాటిల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేసే వాళ్ళకి బాగుంటుంది. అలాగే సాహిత్యాల పట్ల ఆసక్తి అనేది పెరుగుతుంది. అన్ని విధాలా కూడా వీరికి ఆధ్యాత్మిక పరంగా కూడా బాగుంటుంది ఈ దశలో అని మనం చెప్పవచ్చు. ఈ గురు మహర్దశలో గురు కేతు రవి చంద్ర కుజ అంతర్దశలు యోగవంతంగా ఉంటాయి అని మనము చెప్పవచ్చు. తర్వాత శని మహర్దశ తీసుకున్నట్టయితే ఇది మేషలగ్నానికి దశమాధిపతిగా మంచిదే కానీ లాభాధిపతిగా పాపత్వం వచ్చిన దశ. అంటే ఇక్కడ మనం తీసుకున్నట్టయితే 1, 4, 7, 10 ఇవి కేంద్రాధిపతులు కాబట్టి ఈ ఆధిపత్యాలు పాపగ్రహాలకి వచ్చినట్టయితే మంచిది, శుభగ్రహాలకి రాకూడదు. శుక్రుడికి కానీ బుధుడికి కానీ చంద్రుడికి కానీ వచ్చినట్టయితే ఇబ్బంది పెడతాయి, గురువుకి కానీ. కాబట్టి కేంద్రాధిపత్యం పాపగ్రహానికి రావటం వల్ల ఇక్కడ ఒకంత పర్వాలేదు అని మనం చెప్పవచ్చు. ఈ మహాదశలో సాధారణమైన జీవితం అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు కూడా పనులు ఆగిపోవటం, నెమ్మదిగా సాగటము, కొంత చివరి నిమిషంలో పనులు అవటం, అంతా కూడా నెక్ ఆఫ్ the moment అంటాను చూడండి, అట్లా కొంచెం ప్రాణం మీదకి వచ్చాయా అన్నట్టుగా కూడా ఉంటూ ఉంటుంది. ఇక్కడ శని కానీ ఇక్కడ గురునితో కలిసి ఉన్నారు అంటే ఇది అత్యంత యోగవంతంగా ఉంటుంది. ఇక్కడ తీసుకున్నట్టయితే ధర్మ కర్మాధిపతి యోగంగా కూడా మనం చెప్పవచ్చు. గురువు భాగ్యాధిపత్యం వల్ల శని కూడా కేంద్రాధిపత్యం పట్టింది, దశమాధిపతి కర్మాధిపత్యం కాబట్టి ఈ ఇద్దరి కలయిక వల్ల ఇది అత్యంత మంచి జరుగుతుంది అని మనము చెప్పవచ్చు. అలాగే ఇక్కడ వీరికి యోగించే అంతర్దశలు శుక్ర రవి చంద్ర రాహు గురు, ఈ అంతర్దశలు ఇక్కడ యోగిస్తాయి శని మహాదశలో అని చెప్పని మనం చెప్పవచ్చు.
తర్వాత బుధ మహర్దశ తీసుకున్నట్టయితే ఇది లగ్నానికి తృతీయ షష్టాధిపత్యం రెండూ కూడా మంచిది కాదు. తృతీయాధిపత్యము మంచిది కాదు, షష్టాధిపత్యము మంచిది కాదు. కాబట్టి ఇక్కడ ఇది అత్యంత పాపగ్రహంగా మనం తీసుకోవచ్చు, పెద్దగా రాణించదనే చెప్పాలి. ఇది తను ఉన్న స్థానాన్ని బట్టి కొంత ఏదైనా మేషంలో ఉన్నట్టయితే కొంచెం ఆ లగ్నాధిపతి ఒకవేళ కుజుడితో కలిసి ఉన్నప్పుడు కానివ్వండి, రవితో కలిసి ఉన్నప్పుడు అస్తంగత్వం చెందినప్పటికీ కూడా పంచమాధిపతితో కలిసినప్పుడు లేదా భాగ్యాధిపతి గురువుతో కలిసినప్పుడు కొంత మిశ్రమ ఫలితాలు ఉంటాయి అని మనము చెప్పవచ్చు. లేని పక్షంలో ఈ బుధ మహర్దశలో ఇది 17 సంవత్సరాలు ఉంటుంది. కొంత ఇబ్బందులు, అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, అనారోగ్యాలు, అలాగే ఏ ప్రయత్నం చేసినా కూడా సాగకపోవటం, కోర్టు సమస్యలు, అప్పుల బాధలు, బంధుమిత్రులతో చికాకులు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ బుధ మహర్దశలో వీరికి యోగించే అంతర్దశలు కేతు, శుక్ర, చంద్ర, రాహు, శని ఈ అంతర్దశలు కొంత వీరికి ఉపశమనం కలుగుతాయి అని మనం చెప్పవచ్చు. అలాగే కేతు మహాదశ తీసుకున్నట్టయితే ఇది కూడా ఛాయాగ్రహం రాహులాగా కాబట్టి ఇది కూడా ఉన్న రాశ్యాధిపతిని బట్టే ఇక్కడ మనకి ఏ నక్షత్రంలో ఉన్నది, ఏ రాశిలో ఉన్నదో దాన్ని బట్టే ఫలితాలు ఉంటాయి. ఉదాహరణకి మేషానికి లగ్నం ఈ శుభులైన మిత్రులైన ఏ కుజుడితోనో గురువుతోనో ఈ నక్షత్రంలో కుజ, గురు అలాగే చంద్ర, రవి ఈ నక్షత్రాల్లో ఉన్న ఈ రాసుల్లో ఉన్నా కూడా కొంత మంచి ఫలితాలు ఉంటాయి. లేని పక్షంలో కొంత ఇబ్బందికరమైన ఫలితాలు ఉంటాయి అని మనం చెప్పవచ్చు. ఇక్కడ కూడా మనకి కుజవత్ కేతు, కుజుడు ఒక్కడే ఉన్నట్టయితే, కేతు ఒక్కడే ఉన్నట్టయితే ఇక్కడ కుజుడిచ్చే ఫలితాలే ఇస్తారు. మనం మళ్ళీ ఎవరితో కలిసి ఉన్నారు, ఎవరు చూస్తున్నారు, వీటన్నిటిని బట్టి కూడా మనము ఫలితాలు అనేది నిర్ధారించవలసి ఉంటుంది. రవితో కలిసి ఉన్నారా, శనితో కలిసి ఉన్నారా, వీటిని బట్టి ఫలితాలు, ఏ రాశిలో ఉన్నారు మేషం నుంచి మీనం వరకు, ఇవన్నీ కూడా ఉంటాయి. కేతు మహాదశలో గురు, కేతు, శుక్ర, రవి, చంద్ర, కుజ అంతర్దశలు కొంత యోగవంతంగా ఉంటాయి అని మనం చెప్పవచ్చు. తర్వాత చిట్ట చివరిది అయిన శుక్ర మహాదశ వచ్చినట్టయితే ఇది మేష లగ్నానికి ద్వితీయ సప్తమాధిపత్యం. ఇక్కడ ఇది ద్వితీయాధిపత్యము మంచిది కాదు, సప్తమాధిపత్యం కూడా మంచిది కాదు. శుభగ్రహం కాబట్టి శుక్రుడు మనం చెప్పుకున్నాం, ఇది కేంద్రాధిపత్యం వల్ల శుక్రుడు ఇక్కడ ఇబ్బంది పెడతాడు అని చెప్పవచ్చు. ఇక్కడ ఒక రకంగా చెప్పుకున్నట్టయితే ఇది ద్వితీయము సప్తము మనం మారకాధిపతి కూడా అవుతాడు కాబట్టి కొంత ఇబ్బంది దశ అని కూడా మనం చెప్పవచ్చు. ఆయన మళ్ళీ ఎక్కడ ఉన్నారు, ఎవరితో ఉన్నారు అనే దాన్ని బట్టి మనము చెప్పవచ్చు. కొంత శత్రుత్వం వల్ల మిశ్రమ ఫలితాలే మనం ఇక్కడ చెప్పవచ్చు. కొంత ఆర్థిక ఇబ్బందులు, వివాహపరమైన సమస్యలు, వివాహాలు, ఆలస్యం అవటం, వివాహపరమైన సమస్యలు, స్త్రీలతో ఇబ్బందులు, ఇవన్నీ కూడా ఉంటూ ఉంటాయి. ఉద్యోగపరంగా సప్తమం మనకి బయట పరిస్థితుల్ని సూచిస్తుంది కాబట్టి వీటికి సంబంధించిన ఇబ్బందులు కూడా ఉంటాయి. ఈ శుక్ర మహాదశలో వీరికి రవి, కుజ, రాహు, శని, బుధ అంతర్దశలు కొంత యోగిస్తాయి అని మనం చెప్పవచ్చు. కాబట్టి ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే మేషలగ్నం వారికి వచ్చే మహర్దశలు ఇవి. కాబట్టి ఇవి మనము బేసికల్గా ప్రామాణికంగా వాటికి వచ్చిన ఆధిపత్యాలను బట్టి మనము చెప్పుకోవడం అనేది జరిగింది. తర్వాత వాటి వాటి స్థితిని బట్టి కొంత మారుతూ ఉంటాయి. ఉదాహరణకి అవి ఉన్న స్థానాన్ని బట్టి మనం తీసుకున్నప్పుడు ఇప్పుడు ఆధిపత్యాలను బట్టే చెప్పుకున్నాం. అలాగే వాటి స్థానాలని బట్టి కూడా ఏ నక్షత్రాల్లో ఉన్నాయో దాన్ని బట్టి కూడా కొంత ఫలితాలు అనేవి మార్పు చెందుతూ ఉంటాయి. కాబట్టి అవి కూడా మనం పరిశీలన తీసుకుని, గోచారాన్ని కూడా మనం పరిశీలించుకుని, పరిశీలనలోకి తీసుకుని ఫలిత నిర్ధారణ చేయవలసి ఉంటుంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్సల్టేషన్ కోసం 9985078768 నెంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయవచ్చు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.